మా సోదరులు, మా బ్రదర్స్తో కలిసి మాతో మా హాస్టల్ను సందర్శించినందుకు చాలా ఆనందం అనిపిస్తుంది. అదేవిధంగా మా బ్రదర్స్ లైఫ్లో సక్సెస్ ఎలా కావాలని చాలా చక్కగా బోధించిన సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా లైఫ్లో గుడ్ అంటే ఏంటిది, గుడ్ వే అంటే ఏంటిది, బ్యాడ్ వే అంటే ఏంటిది, ఈ వయసులో తెలిసి తెలియని వయసులో రాంగ్ స్టెప్ వేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంత చక్కటిగా మా హాస్టల్లో అవగాహన కల్పించిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి వీళ్ళే రేపటి తరానికి ఒక భవిష్యత్తుని తీర్చిదిద్దేవాళ్ళు కాబట్టి ఇంతటి మంచి మీరు సమయాన్ని మాకు కేటాయించినందుకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం సార్, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మా వాళ్ళు మీరు నెక్స్ట్ టైం వచ్చేవాసి వచ్చేసరికి ఇప్పుడు చదువుతున్న ఫైనల్ ఇయర్ వాళ్ళు, I hope they are all success different different university, or Osmania University, or K U University and Satavahana University and Central University of that. So మా సార్ కూడా చాలా విద్యాపరంగా చాలా ప్రోత్సహిస్తుంటారు సార్. మంచిగా చదవాలి, మంచి భవిష్యత్తు నిర్మించాలి, ఈ దేశానికి సేవ చేయాలి, మంచిగా ఈ వెనుకబడ్డదానికి రిమూవ్ చేయాలి. మన తరం ఇప్పటి వరకు మనం ఎందరో అక్షరానికి దూరంగా ఉన్నాం, ఇక్కడ నుండి చదవాలని మాకు చాలా ప్రోత్సహిస్తున్నారు సార్. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ మా వార్డెన్ గారికి. అదేవిధంగా అదేవిధంగా ఒకటి శుభ ముచ్చట చెప్పారు మా సార్, ఏంటంటే మాకు లైబ్రరీ అనే పదం చెప్పారు సార్. చాలా చక్కగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. చదువుకోవడానికి మాకు ఇంత అవకాశాన్ని, ఇంత సౌకర్యాలు కల్పిస్తున్నందుకు సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఎక్కువ సమయం తీసుకోలేకపోతున్నా. So thank you this opportunity. చాలా అవకాశం కల్పించారు, ప్రత్యేకంగా అందరికీ తెలియ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.